నమస్తే, నేను మీ ముఖేష్. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఆస్ట్రాలజర్, జెమాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ తనుష్క గారు. నమస్కారం తనుష్క గారు.
నమస్కారం అండి.
చాలా మంది సొంతిల్లు కట్టుకోవాలని అనుకుంటా ఉంటారు.
అవును.
కాకపోతే అది ఎప్పటికీ తీరని కోరికగా ఉంటుంది కొంతమందికి.
అవును.
కొంతమంది కట్టుకున్నప్పటికీ కూడా కొన్ని సమస్యలతోనే ఆ ఇల్లు అమ్మేసే పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది.
అవును.
ఇలాంటి వారికి మీరు ఏ రెమెడీ చెప్తారు?
ఓకే. ఇప్పుడు సొంత ఇల్లు అనేటప్పుడు చెప్పినట్టుగా అసలు వాళ్ళ దగ్గర ఒక ప్లాట్ ఉంటుంది. సో, దాంట్లో కట్టుకోవాలని అనుకుంటే కూడా డబ్బులు ఉన్నా కూడా కట్టుకోలేకుండా పోతారు. అంటే భూమిలో కొన్ని పూజ చేస్తారు. వెళ్ళి శంకుస్థాపనం అవన్నీ చేసిన కొన్ని రోజుల్లో వాళ్ళకి ఏదైనా నెగిటివ్‌గా ఉంటే ఆపేస్తారు.
అవును.
సో, అది ఏమైతుందంటే కొంతమందికి అసలు సొంత ఇల్లు అనేది వాళ్ళకి కలలాగానే ఉండిపోతుంది. అయితే వీళ్ళ జాతకంలో దోషం ఉంటదా అలా ఉంటుంది. ఇప్పుడు కొంతమందికి ఏంటంటే జాతక రీతిగా అసలు వాళ్ళకి ఏంటంటే వాళ్ళు కామన్‌గా ఒక ఒక ఇల్లు కొనుక్కోవాలని వెళ్తారు. వెళ్ళినా అది ఒకవేళ కొంతమంది కట్టిన ఇల్లు కొనుక్కుంటారు అనుకోండి. సపోజ్ వాళ్ళకి అది నెగిటివ్ నెంబర్‌లో ఉండింది అంటే వాళ్ళకి అస్సలే సెట్ అవ్వదు. అయితే ఏమైతుందంటే ఇప్పుడు కొంతమంది జాతక రీతిగా చూసామనుకోండి, వాళ్ళ లగ్నం నుంచి నాలుగే స్థానంలో సొంత గ్రహ యోగం గురించి ఉండేది. సో, ఇక్కడ ఫోర్త్ హౌస్‌లో ఏమైతుందంటే వాళ్ళకి వచ్చి నెగిటివ్ గ్రహం మాంది గ్రహం ఉండింది అనుకోండి, వాళ్ళకి అసలు ఎంత ట్రై చేసినా కానీ సొంత ఇల్లు అనేది సెట్ అవ్వదు.
ఓకే.
సరే అలానే వెళ్ళి ఒక ఇల్లు ఏదో ఒక అప్పులు పడి ఏదో ఒకటి చేసానో కొనుక్కుంటారు అనుకోండి. అప్పుడు ఏమైతుందంటే అది కొన్న తర్వాతలోంచి వాళ్ళ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు, తర్వాత ఇంట్లో గొడవలు, ఆరోగ్య సమస్యలు అన్నీ వస్తుంది. అసలు నాకు ఇల్లు కొన్నానండి అప్పట్లోంచి అస్సలు కలిసి రాలేను అంటారు. కొంతమంది రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడు చాలా బాగుంటుంది, సొంత ఇంటికి వెళ్ళినప్పట్లోంచి బాగాలేదని చెప్తారు.
ఎస్, అవును.
ఇవి రీజన్ మెయిన్ అదిదా.
ఎస్, అవును.
అయితే లగ్నానికి నాలుగే స్థానం నెగిటివ్ ఉన్నప్పుడు నాలుగే స్థానంలో మాంది గ్రహం ఉంటాను, లేదు నాలుగే స్థానం లగ్నంలోంచి నాలుగే స్థానంలో ఉన్న గ్రహం వక్రం అయిపోయి ఉంటానో అప్పుడు వాళ్ళకి ఆ సొంత ఇల్లు అనేది వాళ్ళకి ఎంత మంచిగా ట్రై చేసినా చాలా మంచిగా డబ్బులు మిగతలోనే ఉండి కొనుక్కున్నా కూడా మళ్ళీ అప్పులు అయిపోతుంది.
అవును.
సో కొన్న తర్వాత, ఎందుకంటే అది నెగిటివ్ ఎఫెక్ట్ ఉన్నప్పుడు కొన్న తర్వాత ఏమైతుందంటే అసలు వాళ్ళకి డబ్బులు ఫుల్గా ఉండే కొనుక్కున్నాం మేము, అప్పే తీయలేదని కూడా కొనుక్కుంటారు.
ఎస్, అవును.
సో కానీ ఆ ఇల్లు కొన్నప్పట్లోంచి వాళ్ళు కలిసి రాకుండా వాళ్ళ బిజినెస్లో లాస్ అయిపోతుంది, ఇంట్లో సమస్యలు ఎక్కువైపోతుంది. అసలు ఎందుకనే అర్థం కాకుండా ఇట్లా చాలా మంది జాతకాలు నేను చూసి ఉన్నాను. ఎప్పుడైతే రెంటెడ్ హౌస్లో ఉన్నారో బాగున్నారు వాళ్ళు. సో మళ్ళీ సొంత ఇల్లు కట్టుకొని వెళ్తారు, మళ్ళీ సమస్యలు, మళ్ళీ ఇంకొకరి వేరే కొనుక్కుని వెళ్తారు, మళ్ళీ సమస్య. బట్ ఇది వాళ్ళకి సెట్ అవ్వట్లేదు. అయితే చక్రరీతిగా వాళ్ళకి బిజినెస్ బాగున్నా కూడా మళ్ళీ ఈ ఇల్లు కొన్న తర్వాత అప్పులైపోతున్నాయి.
అవును.
సో ఇట్లా చాలా జాతకాలు చూసున్నాం. సరే, ఇప్పుడు మనం వచ్చి సొంత గ్రహయోగం అని అందరూ ఏంటంటే కొంతమందిలో ఏం చేస్తారు, వాస్తు చూసుకొని కూడా వెళ్తున్నారు, వాస్తు చూసుకొని కట్టుకునే వెళ్తారు. కానీ వాస్తు 100% ఉంది, ఎందుకు మరి వాళ్ళకి సెట్ అవ్వట్లేదు?
ఎస్, అవును.
చాలా మంది వాస్తు చూసే కదా వెళ్తున్నారు ఇప్పుడంతా.
అవును. అవును.
అంటే వాళ్ళ జాతకంలో వాళ్ళకి లగ్నానికి ఫోర్త్ లార్డ్ ఏదైతే నెగిటివ్ అని చెప్పామో అదే నంబర్ పవర్లో కొనుక్కుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి వచ్చి బుధుడు నెగిటివ్ అనుకోండి, మీన లగ్నంలో పుట్టారు.
అవును.
సో లగ్నానికి నాలుగే స్థానం బుధుడు హౌసే అవుతుంది, అంటే మిథునము.
ఎస్.
సో దాని అధిపతి బుధుడు, దాని వాల్యూ వచ్చి 5. సో అప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు వాళ్ళు ఒక ప్రాపర్టీ కొనుక్కున్నారు, ప్లాట్ 23 అనుకోండి. సో వాళ్ళకి ఏమవుతుందంటే ఆ డోర్ నెంబర్ కూడా 23 వచ్చింది అనుకోండి. సెల్ కల్చర్ అది. సపోజ్ వాళ్ళకి ఏంటంటే బుధుడు power north east corner place కొనుక్కుంటారు ఎక్కువ మందులు, అంటే ఈశాన్యం చాలా మంచిది అనేసి ఎక్కువ మంది లైక్ చేసేది నార్త్ ఫేసింగ్, అందులో north east.
ఓకే. ఎస్ ఎస్ అవును.
So north east corner property కొన్న తర్వాత ఎక్కువ అప్పులైన వాళ్ళని కూడా చూస్తున్నాను నేను. వాళ్ళు అంటారు, అయ్యో మేడం ప్లాట్ నెంబర్ 5 వచ్చింది, అది కాకుండా ఏంటంటే మాకు నార్త్ ఈస్ట్ చూసి కొనుక్కున్నామండి, మరీ టైం వెయిట్ చేసుకొని మేము అసలు చాలా రోజుల నుంచి వెయిట్ చేసి కొన్నామండి అట్లా అని అంటారు. కానీ అది కొన్నప్పుడే వాళ్ళకి అసలు బాగాలేదు. ఈ విషయం ఎందుకు అని షాక్ అయ్యారు వాళ్ళు.
ఎస్. అవును.
మీరు చెప్పింది అయితే 100% నిజం, ఇది కొని 5 years అవుతుంది, అక్కడి నుంచి మాకు బాగలేదు, కానీ అంతా వచ్చి చూసేసి వెళ్తున్నారు. వాస్తు గురించి దగ్గర దగ్గర మేము ఒక 20 మెంబర్స్ పైన తీసుకొచ్చి చూపించాము, వాస్తు 100% ఉంది, 100% ఉంది అని చెప్తున్నారు. కానీ మీరు ఒక్కరే చెప్పారు ఈ స్థలం బాగాలేదు మాకు అట్లనే అన్నారు.
ఎస్ అవును.
అంటే అక్కడ ఏమవుతుందంటే వీళ్ళకి బుధుడు మాంది పవర్. సో అప్పుడు మీన అంటే మీన లగ్నంలో పుట్టారు, మిథునంలో మాంది గ్రహం ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి నాలుగే స్థానం నెగిటివ్ అయినప్పుడు వాళ్ళు ఎంతదా 100% వాస్తు ఉన్నా కూడా అది నెగిటివ్ పవర్ కాబట్టి వాళ్ళకి మంచి చేయదు. ఇప్పుడు ఎట్లా దేవుడు రాముడు అయినా కానీ రావణాసురుడు కొడుకు అయిన శత్రువే కదా.
అంతే కదా.
సో అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ మంచిగా చూసుకుని నార్త్ ఈస్ట్ కార్నర్ కొన్నాము కానీ నెగిటివే జరుగుతుందంటే వాళ్ళకి అది శత్రువు. సో మనకు చూసేటప్పుడు ఏమనిపిస్తుంది, రాముడు దేవుడు మనకు, రావణాసురుడికి ఆయన శత్రువు కదా.
ఎస్ అవును. ఎస్.
సో ఇట్లనే కొన్ని జాతకాలకు వాళ్ళ జాతక రీతిగా చూడడమే కరెక్ట్ ఉంటుంది. సో అందుకే మనం ఎప్పుడు ఏంటంటే జాతకాన్ని 100% నేను ఎందుకు నమ్ముతున్నానంటే, నేను చూసిన ఇంతవరకు ఈ 25 yearsలో ఎవరైతే ప్రాపర్టీ కొన్న తర్వాత అప్పులు అయ్యారు, సో కష్టపడారు, ఇవన్నీ జాతకం చూడగానే చెప్పేస్తాను.
అవును అవును.
సో అదెంత మనం ఎందుకంటే దీని కరెక్ట్ అయిన సొంత గ్రహ యోగం అంటే ఫస్ట్ ఎవరి పేరు మీద కొనుక్కుంటామో వాళ్ళ జాతకం ఫుల్ అనలైజ్ చేయాలండి. ఒట్టిగా ఏదో చిన్న చిన్న రెమెడీ చేసుకోండి మీరు పోయి కొనుక్కోండి అంటే కొన్న తర్వాత వాళ్ళకి సమస్య రాకూడదు.
ఎస్ అవును.
సో అదిదా నేను చెప్పాల్సిన విషయము. అయితే ఎందుకంటే మనం ఒక ఓల్డ్ క్లయింట్ ఎక్స్పీరియన్స్ కూడా చెప్పాలి ఒకటి.
ఎస్ అవును.
ఇంతకుముందుగా అనంతపూర్ మేము డైరెక్ట్ అపాయింట్మెంట్ గురించి వెళ్ళినప్పుడు ఒక అతను అసలు మన దగ్గర వచ్చి కన్సల్ట్ అయ్యారు. తను గవర్నమెంట్ జాబ్ గురించి వచ్చారు, జాబ్ వచ్చింది, మంచి పోస్టింగ్, చాలా బాగా అయ్యారు. తర్వాత ఏమైందంటే తను ఒక హౌస్ కొనుక్కున్నారు 3 years back. అప్పుడు కొన్నప్పుడు ఏమైందంటే తను నెగిటివ్ పవర్లో కొనుక్కున్నారు. సో ఒకసారి కన్సల్ట్ అయి ఉంటే బాగుంటుంది మొన్నే.
అవును అవును.
సో ఇప్పుడు ప్రాపర్టీ కొనుక్కుంటాను మంచిదా కాదని. బట్ ఆయనకి ఏంటంటే నెగిటివ్ పవర్లో కొనుక్కున్నారు. తర్వాత నా ప్రోగ్రామ్ మళ్ళీ టీవీలో చూసేసి తను అప్రోచ్ అయ్యారు. అప్పుడు నేను చూడగానే చెప్పాను, నెగిటివ్ పవర్ అయిందండి, 1 పవర్లో మీరు కొనకూడదు, 148 మీ నెగిటివ్ నెంబర్ కనిపిస్తుంది అంటే. సో ఆయన 55 నెంబర్లో ఒక విల్లా కొనుక్కున్నారు. అది కొనుక్కున్న తర్వాత నుంచి టోటల్గా తనకు అప్పులు అయిపోయి లాస్ అయిపోయి ఏం లేకుండా అసలు ఆ జాబ్ అయినా అసలు చేసేదానికి కూడా ఇంట్రెస్ట్ లేకుండా తను చాలా డిప్రెషన్లో ఉండి కాల్ చేశారు. అప్పుడు నేను చెప్పిన, నా క్లయింట్ అయ్యి మంచిగా మీరు జాబ్ వచ్చింది, గవర్నమెంట్ జాబ్ వచ్చింది, మంచి పోస్టింగ్ వచ్చింది, సో ప్రమోషన్ వచ్చింది, అన్నీ బాగా అయ్యారు.
ఓకే.
ఒక్కసారి మీరు ఒక ప్రాపర్టీ కొనే ముందుగా జస్ట్ కన్సల్ట్ అయ్యి ఉండొచ్చాం కదా అని చెప్పి గట్టిగా మాట్లాడాను. తర్వాత రెమెడీ ఫాలో అయ్యారు, మంచిగా అయిపోయారు.
ఎస్.
సో ఎప్పుడైనా కానీ ఇల్లు కొనుక్కోవాలంటే తప్పకుండా వాళ్ళ జాతకం చూసి ఎవరి పేరు మీద కొనుక్కుంటామో అదన్నీ ఒక్కసారి చెక్ చేసుకున్న తర్వాత కొనడం మంచిది.
ఎస్. సో మొత్తానికి గృహయోగానికి ఎలాంటి సొంతిల్లు కావాలంటే ఏం చేయాలి, అదేవిధంగా కొత్తింట్లోకి వెళ్ళే ముందు వాస్తుపరంగా కానీ లేకపోతే జ్యోతిష పరంగా కానీ ఖచ్చితంగా ఆ వ్యక్తి మీద జాతక పరంగా బాగుందా లేదా అనేది ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి, లేకపోతే ఇలాంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుందని కూడా చెప్పారమ్మా.
అవును, ధన్యవాదాలు.
ధన్యవాదాలు. మీకు జాతక పరంగా ఏ దోషాలున్నా, లేకపోతే ఉద్యోగ పరంగా కానివ్వండి, లేకపోతే దాంపత్య జీవితంలో కానీ, పెళ్లి కానివ్వండి, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా తనుష్క గారిని అప్రోచ్ అయితే చక్కటి పరిహారం చెప్తారు. తనుష్క గారిని అప్రోచ్ అవ్వాలంటే కింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి మేడంతో నేరుగా మాట్లాడవచ్చు. సో ఆన్లైన్ అపాయింట్మెంట్ మాత్రమే ఉంటుంది. సో దీనికోసం మీ కింద నెంబర్లకి కాల్ చేయవచ్చు. Thank you.